Bhagavad Gita - Bhakthi yogam. భగవంతుని అసలు స్వరూపాన్ని తెలుసుకోవడానికి, సందర్శించడానికి భక్తి ఒక్కటే మార్గమని కృష్ణుడు చెప్పాడు. పరమాత్మ విశ్వరూపాన్ని కళ్ళారా చూచిన అర్జునుడికి మోహం, భ్రాంతి తొలగిపోయినప్పటికీ మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. హే కృష్ణ, నీవింతకు ముందు చెప్పినట్లుగానే ఎల్లప్పుడూ భగవత్ప్రీతిగా అన్ని కర్మలు చేస్తూ నిన్నే నిరంతర ధ్యానం చేస్తుంటారు కొందరు. చక్షురాది ఇంద్రియాలకు గోచరించని పరబ్రహ్మస్వరూపాన్ని ఉపాసిస్తుంటారు మరికొందరు. ఈ రెండు రకాల వారిలో ఎవరు యోగి శ్రేష్ఠులు? విశ్వరూపం గల నిన్ను ఉపాసించేవారు సగుణోపాసకులు. అక్షరాన్ని అంటే ఉపాధులు లేని పరబ్రహ్మాన్ని ఉపాసించేవారు నిర్గుణోపాసకులు. ఈ రెండు రకాలలో వారిలో ఎవరు గొప్ప, ఎవరు తాము సాధించవలసింది అతి శీఘ్రంగా సాధిస్తారు, నాకు విడమర్చి చెప్పవలసింది అని అర్జునుడు అడిగాడు. అప్పుడు కృష్ణుడు మళ్ళీ ఇలా చెప్పడం ప్రారంభించాడు. అర్జున, అన్నిటికన్నా నేనే ఇష్టదైవాన్ని కనుక నన్నే కోరుకుంటూ నా మీదనే మనస్సు ఉంచి మిక్కిలి భక్తి శ్రద్ధలతో నన్నే ధ్యానించేవారు గొప్పవారు, వారే ఉత్తములు. స్వల్పకాలంలో సులభంగా సుఖంగా వారు నన్ను పొందగలుగుతారు. ప్రత్యగాత్మ స్వరూపం దేహం కన్నా భిన్నమైనది. దేహాలను బట్టి కలిగే దేవతలు, మనుష్యులు అనే పేర్లతో ఆ రూపాన్ని నిర్దేశించకూడదు. కనుకనే అది చర్మచక్షువులకు వ్యక్తం కాకుండా ఉంటుంది. అన్ని దేహాలలో అది ఉంటున్నా వాటన్నిటికీ అది విజాతీయం. అది కూడా దేహాల వంటి రూపం కలది అని అనుకోవడం పొరపాటు. దేహాదులకు గల ఆకారాలతో సంబంధించకుండా అది అన్నిటికీ సాధారణమై ఉంటుంది. దానికి పరిణామం లేదు. దాని స్వరూపానికి ఎప్పుడూ మార్పు ఉండదు. కనుకనే అది నిత్యం. అలాంటి పరబ్రహ్మ లేక ప్రత్యగాత్మ స్వరూపాన్ని నిరంతరం ఇంద్రియాలను నిగ్రహించి ఉపాసించాలి. సమస్త దేహాలలో ఉండే ఆత్మలన్నీ ఒకటే కనుక అన్ని ప్రాణుల మీద సమబుద్ధి కలిగి ఉండాలి. వేటికి అపకారం చేయకూడదు. అలాంటి తత్వంతో నన్ను ధ్యానించేవారు కూడా నన్ను పొందుతారు అర్జున. అయితే ఇలాంటి వారికి అంటే సగుణోపాసకులకి శ్రమ ఎక్కువ. శరీరంపై అభిమానం కలవారికి ఎన్నో కష్టాల అనంతరం కానీ పరబ్రహ్మ నిష్ఠ సిద్ధించదు. అర్జున, ఎవరైతే దేహయాత్రకు అవసరమైనంతవరకు మాత్రమే కృషి మొదలైనవి చేస్తూ తక్కిన పుణ్యకర్మలన్నీ నాకే అర్పిస్తూ నన్నే పరమగతిగా భావిస్తారో అలాంటి వారిని మృత్యురూపమైన ఆ సంసార సాగరం నుండి నేను శీఘ్రంగా దాటిస్తున్నాను. నీవు కూడా నా మీదే మనస్సు నిలుపు అర్జున. నన్నే ధ్యానించు, సకల కర్మలు నాకే అర్పించు. అలా చేశావు అంటే ఈ శరీరం నశించిన తర్వాత నీవు నిస్సందేహంగా నన్ను పొందుతావు. వెంటనే ఇప్పటికిప్పుడే నా మీద మనస్సు స్థిరంగా నిలపడం నీకు చేతకాకపోవచ్చు. నన్ను పొందాలన్న గాఢమైన కోరికతో మెల్లమెల్లగా అభ్యాసం చేయి.
అలా చేస్తే క్రమేణా అది నీకు సాధ్యమవుతుంది. ఒకవేళ అలా అభ్యాసం చేయడానికి కూడా నీకు శక్తి లేకపోయినట్లయితే నా కోసమే అన్ని పనులు చేయి, నా ప్రీతి కోసమే సత్కర్మలన్నీ ఆచరించు. అప్పుడు నీకు చిత్తం స్థిరపడుతుంది, తుదకు మోక్షం సిద్ధిస్తుంది. అర్జున, అది కూడా నీకు చేతకాకపోతే ఇంకా సులభమైన మార్గం చెబుతాను విను. నన్నే ఆశ్రయించి నిశ్చల మనస్సుతో నా మీద భారం వెయ్యి. నీవు చేసే కర్మఫలమంతా నాకే ధారపోయి. అర్జున, నన్ను స్మరించడం అనే అభ్యాసం ఎంతో ప్రీతిపూర్వకంగా చేస్తే తప్ప లేదంటే కష్టంగా ఉంటుంది. అలాంటి అభ్యాసం కన్నా జ్ఞానం ఉదాత్తమైనది. అంటే ఆత్మ స్వరూపానుసంధానపూర్వకమైన ఆత్మ యొక్క అపరోక్షర జ్ఞానం ఆత్మహితమై ఉంటుంది. కనుక శ్రేష్టమైంది ఈ జ్ఞానం కన్నా ధ్యానం, అంటే ఆత్మధ్యానం ఉత్తమమైనది. ఈ ధ్యానం కన్నా కూడా కర్మఫల త్యాగం శ్రేష్టమైనది. అర్జున, కర్మఫల త్యాగం వల్ల సంసారబంధం తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. తనను ద్వేషించినా తనకు అపకారం చేసినా సకలభూతములందు ద్వేషం చూపకుండా ఉండాలి. తాను చేసిన పాపాలకు ఫలితంగా పరమేశ్వరుడు భూతములను ప్రేరేపించగా అవి ద్వేషం పూనడం, అపకారం చేయడం జరిగిందే కాని వాటంతట అవి చేయలేదని అనుకోవాలి. అలా అనుకుంటూ అన్ని ప్రాణుల పట్ల దయ చూపాలి. అన్ని ప్రాణులతో స్నేహబుద్ధి కలిగి ఉండాలి. ఆ ప్రాణులకి కష్టం వస్తే కరుణ చూపాలి. అహంకారం మమకారం విడిచిపెట్టాలి. సుఖదుఖాలను సమానంగా చూడాలి, సమానంగా అలవర్చుకోవాలి. జీవయాత్ర సాగించడం కోసం దైవికంగా ఏది లభిస్తే దానితోనే తృప్తిపడి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎల్లప్పుడూ ఆత్మస్వరూపాన్ని ధ్యానిస్తూ ఉండాలి. నిశ్చలంగా ఉండాలి. ఆధ్యాత్మశాస్త్రం ప్రతిపాదించిన విషయాలలో సందేహం లేకుండా విశ్వాసం కలిగి ఉండాలి. మనస్సు బుద్ధి నా మీదే ఉండాలి. ఇలా ఎవడైతే ప్రవర్తిస్తాడో వాడే నా భక్తుడు, వాడే నా మిత్రుడు, వాడే కర్మయోగి. అర్జున, ఏ కర్మనిష్ఠుడు లోకంలో క్షోభ పెట్టే పని ఏ కొంచెమైనా చేయకుండా ఉంటాడో, వీడెవడికీ విరోధి కాడని నిశ్చయంతో లోకమంతా ఎవరిని చూసి భయము బాధ లేకుండా నిశ్చింతగా ఉంటుందో, ఒకరిని భయపెట్టే లేదా ఒకరిని సంతోషపెట్టే లేదా ఒకరికి అసూయ కలిగించే, ఒకరికి వ్యాకులం కలిగించే పనులు ఎవడైతే చేయకుండా ఉంటాడో, అంటే భయ సంతోషాలు అసూయ ద్వేషాలు వీటన్నిటికీ ఎవడైతే అతీతుడుగా ఉంటాడో వాడు నాకు ఎంతో ఇష్టుడు. ఆత్మ తప్ప తక్కిన వాటి మీద అపేక్ష లేనివాడయ్యి శాస్త్రంలో చెప్పినట్లుగా ధర్మంగా లభించిన దాంతోనే శరీరపోషణ చేసుకుంటూ, శాస్త్రంలో చెప్పిన కర్మలు చేస్తూ, అశాస్త్రీయమైన వాటిని ఉపేక్షిస్తూ, కర్మలు అనుష్ఠించేటప్పుడు కలిగే శీతోష్ణాది బాధలు సహిస్తూ, కూడని పనులు ప్రారంభంలోనే త్యజిస్తూ ఉండేవాడు నాకు ఎంతో ప్రియమైనవాడు.
అర్జున, సుఖాలు వచ్చినప్పుడు సంతోషించక, కష్టాలు వచ్చినప్పుడు దుఃఖించక, కష్టాలకు కారణమనుకున్న వారిని ద్వేషించక ఎవరైతే ఉంటున్నాడో పాపంలాగే పుణ్యం కూడా బంధహేతువు కాబట్టి పాపపుణ్యాలు రెండింటినీ ఎవడైతే పరిత్యజిస్తున్నాడో వాడు నాకు ఎంతో ప్రియమైనవాడు, ఇష్టమైనవాడు. అర్జున, స్నేహితులను, శత్రువులను, మానావమానాలను, శీతోష్ణాలు, సుఖదుఖాలను సమానంగా చూస్తూ దేనితోనూ సంబంధం పెట్టుకోకుండా మితభాష అయ్యి లభించిన దానితో తృప్తిపడుతూ ఇల్లు, భార్యా, బిడ్డలు, ధనం వేటి మీద ఆసక్తి లేనివాడై నా మీదే నిశ్చలంగా మనస్సు ఉంచేవాడు నా భక్తుడు, నాకు ఎంతో ఇష్టమైనవాడు. అర్జున, నేనే పరమగతి అని నమ్మి ఈ భక్తి యోగాన్ని ఎవడైతే శ్రద్ధతో అనుష్ఠిస్తున్నారో అలాంటి భక్తులు నాకు అందరికన్నా ఇష్టలు అర్జున అని ముగించాడు శ్రీకృష్ణ పరమాత్మ.